నిరుపేద విద్యార్థులకు చదువుకునేందుకు నా వంతు సహకారాన్ని పూర్తిగా అందిస్తానని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో నిరుపేద విద్యార్థులు చాలామంది ఉన్నారు. వారికి నా వంతు సహకారంగా ఈరోజు ఇండ్లలోకి వెళ్ళి బుక్కులు పెన్నులు పంపిణీ చేశాను. విద్యార్థుల తల్లిదండ్రులు రోజు కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వారి పరిస్థితి ఘోరంగా ఉన్నది. కూలి పని చేస్తేనే పూట గడు గడుస్తుంది కాబట్టి వారికి అండగా ఉందామని వారి వారి పిల్లలకు నా వంతు సహకారంగా ఈరోజు ప్రత్యేకంగా ఇళ్లలోకి వెళ్ళి బుక్కులు పెన్నులు పంపిణీ చేశానని, ఇదివరకు కూడా స్కూళ్ళలోకి వెళ్ళి వారికి బుక్కులు పెన్నులు అందించానని, ఇక ముందు కూడా వారి పై చదువులకు నేను సహకరిస్తానని, వారిని అన్ని విధాలా ఆదుకుంటానని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు.
ఓకే.
పట్టుకోనా?
ఇదే పెన్ను.
ఒక్కొక్కటేనా? మనిషికోటి.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ గ్రామంలో ఇలా శుక్రవారం మరి ఇలా రాజీవ్ నగర్లో ఇంటింటికి తిరుగుతూ ఇంటింటికి తిరుగుతూ చదువుకునే పిల్లలందరికీ బుక్కులు, పెన్నులు, పెన్సిలు అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇలా ఇంటింటి చదువు ఊరంతా వెలుగు. మరి అందరూ చదువుకుంటేనే మన కుటుంబం బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది అనే ఆలోచనతో మరి ఇలా ఇలా బుక్కులు పెన్నులు అందరికీ పంచడం జరుగుతూ ఉంది. మరి మొన్న మొన్న శుక్రవారం రోజున కాశపల్లిలో ఇవ్వడం జరిగింది. ఈ రోజు శుక్రవారం రోజున ఇది రెండో రోజు మరి అలా రాజీవ్ నగర్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అలా అందరూ చదువుకుంటేనే విద్యా వైద్య వంతులు అవుతారని, మరి మరి మనకు మన ఊరు కానీ మన మన కుటుంబం కానీ బాగుంటుందని ఆలోచనతో అందరికీ అలా పంచడం జరుగుతూ ఉన్నది. మరి అందరూ చదవాలి. మరి అలా మంచి ప్రభుత్వం వచ్చింది. మరి పిల్లలందరూ ఒక సంవత్సరంలో ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలేదు. మరి అలా అరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి. మరి మన అందరూ చదువుకుంటేనే మరి అందరూ బాగుంటామని, మరి అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదవాలి. ప్రైవేట్ స్కూల్లో పోయే పిల్లలు కూడా పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా బుక్కులు ఇవ్వడం జరిగింది. అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివితేనే మరి రేపు రాబోయే రోజుల్లో ఏమైనా ఉద్యోగాల అవకాశాలు ఉంటే మాత్రం గవర్నమెంట్ స్కూల్ ఉన్న వాళ్ళకే కొంచెం ముందంజలో అవకాశాలు ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివితేనే బాగుంటుందని అందరికీ అలా ఇంటి ఇంటి తిరిగి చెప్పడం జరుగుతూ ఉంది. మరి మంచిగా చదివి మన భవిష్యత్తులో ఇలాంటి పిల్లలు రేపటి పౌరులు అవుతారనే ఆలోచనతో మరి మంచి మరి మన ఊరు పేరు ఉండి మనము మనం పెద్దపల్లి జిల్లాలో మన గ్రామంలో మంచి ఆదాయం ఉంది. మన పిల్లలందరూ మంచిగా చదివి మరి రేపు భవిష్యత్తులో ఏమైనా మన ఊరికే బాగుంటుంది. అందరూ మంచిగా చదివి అయితే విద్యావంతులు వైద్యవంతులు కావాలని అందరూ కోరుకుంటూ మంచిగా చదవాలని చెప్పడం జరుగుతూ ఉంది.